అందరికీ నమస్కారం. కూరగాయల్లో ఎక్కువ మంది ఎంతో ఇష్టంగా తినే వంకాయతో చాలా రకాల వెరైటీస్ చేస్తూ ఉంటాం. అయితే రసంతో కానీ సాంబార్తో కానీ నంచుకోవడానికే కాకుండా ఎక్కువ గ్రేవీతో లంచ్ బాక్స్లో పెట్టుకోవడానికి కూడా అనుకూలంగా ఉండేలా, ఇంకా పిల్లలకు కూడా ఎంతో బాగా నచ్చేలా చేసుకుని ఈ వంకాయ పల్లికారం చేయడం కోసం స్టవ్ మీద అడుగు మందంగా ఉండే కడాయిని పెట్టుకోవాలి. ఇందులో రెండు స్పూన్ల నూనె వేసి కాగిన తర్వాత పావు కప్పు వేరుశనగ గుళ్ళు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కొద్దిసేపు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి సగం వేగిన తర్వాత ఇందులో పావు కప్పు పచ్చిశనగపప్పు కూడా వేసి వీటిని కూడా కలుపుతూ వేయించుకోవాలి. ఇక్కడ నేను అర కేజీ వంకాయలకి సరిపోయేలా మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. మీరు తీసుకున్న వంకాయల క్వాంటిటీకి తగ్గట్టు మసాలాని ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇవి దాదాపు సెవెంటీ పర్సెంట్ వేగిన తర్వాత ఇందులో మూడు స్పూన్ల ధనియాలు, అర స్పూను జీలకర్ర, అర స్పూను సోంపు, చిన్న దాల్చిన చెక్క, మూడు యాలకులు, రెండు లవంగాలు, ఒక స్పూను మిరియాలు వేసి మంట లో ఫ్లేమ్లోనే ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇవన్నీ దాదాపు నైంటీ పర్సెంట్ వేగిన తర్వాత ఇందులో పావు కప్పు నువ్వులు కూడా వేసి చాలా కొద్దిగా చింతపండు కూడా వేసి వీటిని కూడా రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా కొద్దిగా చింతపండు వేయడం వల్ల అన్నంలో కలుపుకుని తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇలా కొంచెం పులుపిష్టం లేకపోతే స్కిప్ చేసినా పర్లేదు. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలో తీసుకుని కడాయిని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి అస్సలు నీళ్ళేమీ వేయకుండా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇదంతా ముద్దలా ఉంటుంది కాబట్టి కూరలో వేసుకునేటప్పుడు చేత్తో చిదుముకొని వేసుకోవాలి. తర్వాత అరకిలో వంకాయల్ని తీసుకుని ఇలా పొడవుగా సన్నగా తొడుముతో పాటు కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు అడుగు మందంగా ఉండే ఈ కడాయిలోనే కూరకి సరిపడినంత నూనె వేసుకుని నూనె కాగిన తర్వాత ఒక స్పూను ఆవాలు, నాలుగైదు ఎండుమిర్చీలు వేసి ఒకసారి కలిపి రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని చాలా సన్నగా కట్ చేసిన ముక్కలు కూడా వేసి కొద్దిగా కరివేపాకు, ఐదారు పచ్చిమిర్చీలను సన్నగా కట్ చేసిన ముక్కలు కూడా వేసి వీటినన్నింటినీ కలుపుతూ వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా కొంచెం బ్రౌన్ కలర్లోకి వేగుతూ ఉన్నప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కూరకి కావలసినంత ఉప్పు కూడా ఇదే స్టేజ్లో వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చిదనం పోయే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇదంతా ఇలా చక్కగా వేగిన తర్వాత ఉప్పు నీళ్ళలో పెట్టుకున్న వంకాయ ముక్కల్ని నీళ్లు లేకుండా వడకట్టి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఈ నూనెలో ఇవి చక్కగా వేగేలా కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. కూరల టేస్ట్ మనం వేసే ఇంగ్రీడియంట్స్ మీద మాత్రమే కాకుండా మనం వాడే వంట పాత్రల మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఇలా బాగా మందంగా ఉండే కడాయిలో వేయించుకున్నట్లయితే అడుగు పట్టేయకుండా ఇలా చక్కగా వేగుతాయి. ఇప్పుడు ఇందులో పావు స్పూను పసుపు, తినే కారానికి తగ్గట్టు రెండు స్పూన్ల వరకు కారం వేసి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లి మసాలా అంతా కూడా ఇందులో వేసుకోవాలి. అయితే ఇంతకు ముందు చెప్పినట్లు ఇందులో వేసేటప్పుడు ఇందులో ఉండలేమీ లేకుండా ఇలా చేత్తో చిదుముకుంటూ వేసుకోవాలి.
ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఇదే విధంగా కలుపుతూ వేయించుకోవాలి. వంకాయ ముక్కలు సన్నగా కట్ చేయడంతో పాటు ఇలా అడుగు మందంగా ఉండే కడాయిలో వేయించడం వల్ల మూత పెట్టకుండా ఇలా వేయిస్తూ ఉండగానే మగ్గిపోతాయి. మరీ మూత పెట్టి మగ్గించినట్లయితే ఇవన్నీ మ్యాష్ అయిపోయి పేస్ట్ లాగా అయిపోతుంది కాబట్టి ఇలా ఓపెన్గానే వేయిస్తున్నాను. ముక్కలకి మసాలా అంతా చక్కగా పట్టి ఇవి మెత్తగా మగ్గిన తర్వాత ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని చివర్లో కొద్దిగా కొత్తిమీర చల్లుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. లంచ్ బాక్స్లో పెట్టేలా ఉన్నట్లయితే అన్నంలో కలిపిన తర్వాత అన్నం పూర్తిగా చల్లారనిచ్చి అప్పుడు లంచ్ బాక్స్లో సర్దుకున్నట్లయితే అన్నం పాడైపోకుండా ఎక్కువసేపు తాజాగా ఉంటుంది. ఇక్కడ నేను ఇంట్లో రోజు వండుకునే బ్రౌన్ రైస్తో అన్నం కలిపి చూపిస్తున్నాను, కానీ వైట్ రైస్లో కలిపినట్లయితే కలర్, టెక్స్చర్ మాత్రమే కాకుండా టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది. మసాలా ముందు రోజే ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఉదయం హడావుడేమీ లేకుండా చాలా తక్కువ టైంలోనే ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. దాదాపు గుత్తొంకాయ లాంటి ఫ్లేవర్తో ఎంతో రుచిగా ఉండే ఈ సింపుల్ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.